హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజుల్లో ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా వదిలే రకం కాదు. ఎందుకక్క ఆ టాపిక్ గురించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? మొన్నైతే అట్లు పిండి అయితే వేసానండి. నిన్నైతే గ్యాస్ అయిపోయింది. ఇంకా అట్లు పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా రాత్రి అయితే మన క్రేవింగ్స్ ఆగవు కదా, ఇంకా అట్లు వేసి అయితే అందరం నాలుగు నాలుగు తినేసాము. ఇంకా మా బుడ్డోడైతే స్కూల్కి వెళ్ళాలి. ఇంకా అట్లు పిండి అయితే గుర్తొచ్చేసింది. ఇంకా సడన్గా ఒక అట్టేసి అయితే ఇచ్చేసా, తినేసాడు వాడైతే. ఇంకా ఇది మిగిలిపోయింది, పాడేయడానికైతే మనసు ఒప్పలేదు, ఎంత కష్టపడి వేశానని. ఇంకా మధ్యాహ్నం అయితే నేను సరిగ్గా అన్నం తినలేదండి. ఇంకా అట్టేసుకుని అయితే తిందామైతే డిసైడ్ అయ్యాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కోడిగుడ్డు అయితే ఉంది. ఇంకా కోడిగుడ్డు అట్టయితే వేసుకుని తిందామైతే అనుకున్నాను. ఆ స్మెల్కి మా బుడ్డోడైతే లెగిసి కూర్చున్నాడు, అంత బాగుంది స్మెల్ అయితే. ఇంకా కోడిగుడ్డు అట్లోకి అయితే నేను ఎటువంటి మసాలా అయితే యూస్ చేయలేదు. ఉప్పు, కారం, పసుపు అయితే బాగా వేసి అయితే గిలక్కొట్టానండి. ఇంకా అట్టు మీద అయితే వేసి దోరగా కాల్చి ఆయిల్ కూడా పోసానండి. ఇంకా వేడి వేడిగా తింటే భలే ఉంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.